Bhavishya Darsini వీక్షకులందరికీ నమస్కారం. చాలామంది అడుగుతూ ఉంటారు, స్వామి మాకు ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, లేదా మాకు అసలు ఉద్యోగం లేదు, మేము చదువుకున్నాం కానీ చాలా ఉద్యోగ సమస్యలతో బాధపడుతూ ఉన్నాం, ఉద్యోగం రావడానికి రెమెడీ ఏదైనా ఉంటుందా, లేదా ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని పొందడానికి రెమెడీ ఏదైనా ఉంటుందా, ఇటువంటివి ఏమైనా ఉంటే చెప్పమని చాలామంది మెసేజ్లు పెడుతూ ఉంటారు. అయితే నేను వాళ్ళందరినీ చూసి అనుకుంటూ ఉంటాను, ఎప్పుడైనా ఒక వీడియో చేస్తే బాగుంటుంది దీని గురించి అని అనుకున్నాను. ఆ సంకల్పం ద్వారానే ఈ వీడియో చేయడం జరుగుతున్నది. అసలు ఏ రెమెడీ చేస్తే ఉద్యోగం వస్తుంది? ఎందుకంటే చాలా చోట్ల ఇదిగో పలానా రెమెడీ చేస్తే ఉద్యోగం వస్తుంది అని చెప్పి చెప్తారు. మీరు రుణ బాధలు పోవాలంటే ఇలా చేయండి, ఐశ్వర్యం కావాలి, క్షణకాలంలో కుబేరులు అయిపోవాలంటే ఇలా చేయండి. ఏమంటే ఒక్క విషయం ప్రాక్టికల్గా ఆలోచిద్దాము. ఏ వ్యక్తి అయినా ఆ వ్యక్తి తాలూకు సక్సెస్ సీక్రెట్ని ఎవరికైనా చెప్తాడా? అనిల్ అంబానీ ఉన్నాడు, లేదా ఒక పెద్ద రిచెస్ట్ మ్యాన్ ఉన్నాడు, ఎక్స్ అనే పర్సన్. ఆ ఎక్స్ అనే పర్సన్ మీరు డబ్బు ఎలా సంపాదించారండి అని అడిగితే చెప్తాడా? చెప్పడు కదా. మీరు కుబేర్లు అవ్వండి అని ఈ రెమెడీ చేయండి అని ఆ చెప్పేవాడే చేయొచ్చు కదా. ఇప్పుడు ఆ చెప్పేవాడే అతనే కుబేరుడు అవ్వచ్చు కదా. ఆ సక్సెస్ సీక్రెట్ నీతో ఎందుకు షేర్ చేసుకోవడం? లేదా డబ్బు రావడానికి మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు, తర్వాత డబ్బు రావడానికి రకరకాలైనటువంటి రెమెడీలు. ఆ డబ్బుకి యాలక్కాయలకి సంబంధం ఏముందో తలకే బద్దలు కొట్టేసుకున్నా అర్థం కాదు. ఈ గంధానికి డబ్బుకి, లేదా ఏంటంటే ఇది మొన్న ఎక్కడో విన్నాను నేను, కొత్త 20 రూపాయల కాగితాలు తీసి దాన్ని పసుపు రాసి పర్సులో పెట్టుకోండి అని. ఏవో చాలా దారుణమైనటువంటి విషయాలన్నీ కూడా నాకు తెలుస్తుంటాయి. అలా ఉద్యోగం రావడానికి యాలక్కాయలకి సంబంధం ఉంది, వెలక్కాయే పెట్టుకోవచ్చు కదా, ఇంకా పెద్దది వస్తుంది మనం. చాలా దారుణంగా ఉన్నాయి నేను చూస్తున్న విషయాలు. నాకు కామెంట్ రూపంలో పెట్టేటువంటి వారే నాకు కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు, స్వామి ఉద్యోగం రావాలంటే నేను ఇలా చేశాను అని. ఒక ఆమె చేసింది, ఇలా తేనెలో యాలక్కాయలు ముంచి ఎర్రగుడ్డలో కట్టి పర్సులో పెట్టుకుంటే ఉద్యోగం వస్తుందని చెప్పారట ఎవరు. వాళ్ళు యాలక్కాయలకు, ఈ తేనెకి, ఎర్రగుడ్డకి ఉద్యోగానికి సంబంధం ఉంది. చాలా వింతగా ఉంటాయి ఈ విషయాలన్నీ. మన ఛానల్లో ఎప్పుడు ఇటువంటి చాలా సిల్లీగా చీప్ ట్రిక్స్ ఎప్పుడు కూడా మనం చెప్పం. రెమెడీలు ఎప్పుడూ మన ఛానల్లో చెప్పలేదు. ఎందుకంటే రెమెడీలు చేస్తే అన్నీ వస్తాయి అనుకున్నప్పుడు ఇంకా అవే చేస్తాం కదా. ఇంత ఇంత పెద్ద చదువులు చదువుకోవడం ఎందుకు, అంత తెలివిగా ఇంటర్వ్యూలు అటెండ్ అవ్వడం ఎందుకు? ఆ ఎర్రగుడ్డే పరసు బదులు జేబులో పెట్టుకోవచ్చు డైరెక్ట్గాను, ఇంకా పెద్ద ఉద్యోగం వస్తుంది మనం. కాబట్టి ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. భవిష్య దర్శన అనే ఒక ఛానల్లో ఈ మూఢనమ్మకాలన్నింటినీ కూడా తుంచేయడానికి మన ముందుకు వచ్చింది.
ఉద్యోగం రావాలి అంటే మెయిన్ అతని జాతకాన్ని పరిశీలన చేయాలి. కొంతమంది జాతకంలో ఉద్యోగం చేసే ఇది ఉండదు. ఉద్యోగాన్ని మనం చూడాలి అంటే జాతకంలో లగ్నభావాన్ని అనుసరించి ఆ కారకత్వము, ఆ స్థానాధిపతి, స్థానస్థిత గ్రహము, వీక్షణ, అతని గోచార పరిస్థితులు, వీటన్నిటినీ మేళవించుకొని ఆ ఉద్యోగం అన్న పరిస్థితి చూస్తాం. ఒక్కొక్కళ్ళకి జాతకంలో ఉద్యోగం చేసే పరిస్థితులు ఉండవు, వ్యాపారం సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ వ్యాపారం సెట్ అయ్యేటువంటి వ్యక్తి ఎన్ని యాలక్కాయలు ఎన్ని లవంగాలు మూటలు కట్టుకున్నా వాడికి ఏం ఉపయోగం ఉండదు. అలాగే ఒక్కొక్కడికి వ్యాపారం సెట్ కాదు, ఉద్యోగం సెట్ అవుతుంది. వాడేం చేస్తాడు, ఆ వ్యాపారంలో లాభం కోసం ఏం చేయాలి అంటే 15-16 గుమ్మడికాయలు కట్టుకుంటాడు. ఒక్కొక్క గుమ్మడికాయకి ఒక్కొక్క రకమైనటువంటి యంత్రం కట్టుకుంటాడు. అలా ఇవన్నీ మూఢనమ్మకాలను వదిలిపెట్టి మనం ముందుకు వెళితే అసలు ఒక వ్యక్తి జాతకంలో ఏముంది, ఇదంతా మనం ప్రీ ప్రోగ్రామింగ్. ఈ జాతకాలు అన్నవన్నీ కూడా ముందుగానే రాసి పెట్టేసి ఉంటాయి. ఉదాహరణకి ఒక ప్రోగ్రామ్ని మనం ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు అవుట్పుట్ ఒకటే కనబడుతుంది, ఆ కోడ్ కనబడదు. ఈ జాతకం కూడా అటువంటిదే. ఇది జాతకం అన్నది ఏంటంటే ఇంటర్నల్గా రాసినటువంటి కోడింగ్ అనమాట. అవుట్పుట్ వచ్చేసరికి మన జీవితంలో జరిగేటువంటి విషయాలు. ఇంటర్నల్గా ఉన్నది మనం అర్థం చేసుకోవాలంటే ఆ కోడింగ్ అర్థం అవ్వాలి. అవుట్పుట్ ఎలా ఎందుకు వచ్చిందంటే నీ దాంట్లో అలా ఉంది నీ జాతకంలో, అందుకని నువ్వు ఇలా ఉన్నావు. చాలా రకాలైనటువంటి కర్మలు, సంచిత కర్మలు, ఆగామి కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఇవన్నీ కూడా జాతకాన్ని అనుసరించి ఉంటాయి, నిన్ను పట్టుకుంటాయి. అవి నీ జాతకాన్ని చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఉద్యోగం కోసం రెమెడీలు అంటూ ఏముంది, ఇందాక చెప్పినట్టు 5 రకాలైనటువంటివి. ఆ ఉద్యోగ స్థానాధిపతి, స్థానస్థిత గ్రహము, ఉద్యోగ స్థానానికి వీక్షణ, అలాగే గోచారము, అలాగే ఈ వీటికి సంబంధించినటువంటి లగ్నానుభావంగా మనం ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చూసుకోగలిగితే అసలు వీడికి ఉద్యోగం బాగుంటుందా, వ్యాపారం బాగుంటుందా, లేదా రెండూ సూటుగా ఒక్కొక్కళ్ళకి భాగస్వామి వ్యాపారం సెట్ అవుతుంది, ఒకళ్ళు ఉద్యోగాల్ని ఇచ్చే పొజిషన్లో ఉండొచ్చు. ఇలా రకరకాలైనటువంటి విషయాలు ఉంటాయి. వాటిని జాతకంలో చూడాలి తప్పితే లవంగాలు, యాలికలు, కిళ్ళీలు జేబులో పెట్టుకుంటే ఉద్యోగాలు రావు. కాబట్టి ఆ విషయాన్ని స్పష్టంగా తెలుసుకోండి. ఈనాటి ప్రశ్నలు సమాధానాలు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ వీడియో చేయడం జరిగింది. మరిన్ని వీడియోలు ఈ ప్రశ్నలు సమాధానాలు అనేటువంటి మాధ్యమం ద్వారా మీకు తెలియజేస్తాం. మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా మాకు అడుగుతూ ఉండండి, వాటికి సంబంధించినటువంటి విషయాలను తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాం. స్వస్తి.